ఏ మల్లయ్య!
ఫైర్!
ఏ ఎల్లయ్య!
ఫైర్!
ఎత్తరా!
ఫైర్!
తెలంగాణ కీర్తి కిరీటంలో ఇంద్రనీలమణి సింగరేణి. సింగరేణి అంటే కేవలం బొగ్గు తవ్వే కంపెనీ కాదు. ఇది ఉత్తర తెలంగాణ జీవరేఖ, గోదావరి తీరపు వెలుగురేఖ, లక్షలాది తెలంగాణ ప్రజల బతుకు చిత్రం సింగరేణి. ఒక చేతిలో దీపం, మరో చేతిలో పలుగు, నెత్తిన తట్టా పట్టుకుని బావిలోకి నడిచి దిగే రోజు నుంచి మెషిన్లతో బొగ్గు తవ్వే ఆటోమేటిక్ వ్యవస్థ వరకు సింగరేణి ఎంతో మారింది. కార్మికుల శారీరక శ్రమకు కాస్త ఉపశమనమూ దొరికింది. అప్పట్లో బొగ్గు ఎలా తవ్వేవారో కథలు కథలుగా చెబుతారు. ఇదంతా గతం. ఇప్పుడు సింగరేణి ఫుల్లీ మెకనైజ్ అయింది. అదెలాగో తెలుసుకోవడానికి ఒకసారి బొగ్గుబావిలోకి వెళదామా? షిఫ్ట్ల ప్రకారం డ్యూటీకి అవసరమైన వస్తువులు, రక్షణ పరికరాలు తీసుకుని గనిలోకి వెళతారు కార్మికులు. కొన్ని గనుల్లోకి లిఫ్ట్లో, కొన్నింటిలోకి ఇలా రోప్ దారిలో, మరికొన్నింటిలోకి ఈ చిట్టి రైల్లో వెళ్ళాలి. బ్లాస్టింగ్ చేసేవారి నుంచి మొదలు మెషిన్ ఆపరేట్ చేసేవారు, డ్రెస్సింగ్ చేసేవారు, వివిధ అనుబంధ పనులు చేసే ఎందరో కార్మికులు గనుల్లో పనిచేస్తుంటారు. వారిపై పర్యవేక్షణ సిబ్బంది గనుల్లో ఉంటారు.
ఇది మామూలుగా కోల్లాగానే ఉంటే ఏమవుతుందంటే ఆక్సిడేషన్ ఎక్కువ అవుతుంది. అదే డోలమైట్ పౌడర్ మనం అది చేసినట్టయితే సో ఇది ఇమ్మీడియట్గా ఆక్సిడేషన్ కాకుండా ఇది పనిచేస్తుంది.
ఆక్సిడేషన్ అయితే ఏమవుతుంది?
ఆక్సిడేషన్ అయితే స్పాంటనియస్ హీటింగ్ అయ్యి ఇన్సిపెంట్ హీటింగ్ లాగా టోటల్ ఫైర్ అయ్యే అవకాశం ఉంటుంది.
ఏదో బోర్వెల్ మెషిన్ లాగా ఉంది, ఏం జరుగుతుంది ఇక్కడ?
పైకప్పు కూలిపోకుండా ఆ లేయర్స్ అలాగే ఉండడం కోసము సపోర్టింగ్ విధానం చేయడం కోసం ఆ లోతు వరకు అది హోల్ కోసి పడకుండా ఉండడానికి.
ఓకే, రూఫ్ పడకుండా ఉండడానికి. ఇప్పుడు ఆల్రెడీ ఇది ఇక్కడ ఉన్నాయి కదా, మళ్ళీ కొత్తగా ఎందుకు చేస్తున్నారు?
ఎందుకంటే ఇది పాతగా వేసినప్పుడు చాలా సంవత్సరాల కింద నడిచిన గులాయి కాబట్టి మళ్ళీ ఇప్పుడు అది డెవలప్మెంట్ అప్పుడు చేసిండు.
ఓకే
ఇప్పుడు మళ్ళీ డీపిల్లరింగ్ ఇదే ప్యానెల్లో స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి ఆ లోడ్ అనేది ఇది బేర్ చేయడానికి అవకాశం ఉంది.
ఓకే, సెకండ్ టైం మళ్ళీ ఎక్కువ స్ట్రెంత్ అవ్వడానికి.
దానికోసం సెకండ్ టైం మళ్ళీ చేస్తాం ఎక్కువ స్ట్రెంత్ అవ్వడం కోసం.
సింగరేణిలో బొగ్గు తవ్వటానికి ముందు బ్లాస్టింగ్ చేస్తారు. అప్పుడే బొగ్గు పొరలు తవ్వేందుకు వీలుగా కుప్పగా పడతాయి. అండర్గ్రౌండ్లో బ్లాస్టింగ్ ఎంతో జాగ్రత్తగా చెయ్యాలి.
ఫస్ట్ బావి డ్రెస్సింగ్ చేసుకుంటాం.
ఓకే, డ్రెస్సింగ్ అంటే
ఎక్కడన్నా పిల్లలు కూలే అంటే దాన్ని పడగొడతాం, ఇట్లా తవ్వుతూ ఉంటాం.
ఓకే ఓకే.
తర్వాత సైడ్ చూసుకుంటాం, టాప్ చూసుకుంటాం, ఇది కొట్టి చూస్తూ ఉంటాం.
ఓకే.
అంటే దీని సౌండ్ బట్టి మేము చెప్పగలుగుతాం. మాకు ఆ అనుభవం ఉంది, మాకు ఆ ఎక్స్పీరియన్స్ ఉంది.
ఓకే,
అది టంగ్ టంగ్ అని వస్తే గట్టిగా ఉన్నది, ఏమి కాదు, పని చేసుకోవచ్చు అనే నిర్ధారణ. దుప్ దుప్ అని వస్తుంది, దానివల్ల అది ఇడిచి ఉన్నది, ప్రమాదం ఉన్నది, దాని కిందికి పోవద్దు, అక్కడ వర్క్ చేయొద్దు. ఓకే ఉన్నది అనుకున్నప్పుడు దాన్ని ప్యాకింగ్ చేసి
ప్యాకింగ్ అంటే మందు గుండు పెట్టి
మందు గుండు పెట్టి ప్యాకింగ్ చేసి అందరి బయటికి తీసుకొస్తాం. చెప్తాం, ఆవాజ్ చేస్తాం.
ఆవాజ్ ఎందుకంటే అందరూ అలర్ట్ అవ్వాలి,
అందరూ వినాలి. అందరిని నలుగురిని పిలిచి నలుగురు ఓకే అయిన తర్వాతనే బ్లాస్ట్ చేస్తాం.
ఏ మల్లయ్య! జై! ఏ స్తరా! జై!
బ్లాస్ట్ అయిపోయినాక ఒక 10 మినిట్స్ ఆగుతాం. అందులో స్మోక్ అంతా బయటికి రావాలి, అంతా క్లియర్ అవుతుంది. క్లియర్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ డ్రెస్సింగ్ చేసుకుంటా, కొట్టుకుంటా, చూసుకుంటా లోపలికి పోతాం.
మళ్ళీ కొడతారు,
మళ్ళీ కొడతాం, ప్రతిసారి కొట్టడమే.
మీరు చేరినప్పుడు యాక్చువల్గా ఎలా చదివారు అప్పుడు? తట్టతోటి అది ఉండేదా?
అప్పుడు అంతా వాటర్ ఉండేది, బాగా హీట్ ఉండేది. ఈ డెక్కల మీద ఈ బనీ ఉండకపోయేది, బనివతనే ఉండేది. డ్రైన్ల మీద, కట్ డ్రైన్ల మీద ఉండేది. ఈ తట్టను ఎత్తుకొని ఇట్లా తల మీద పెట్టుకొని పోతా ఉంటే ఇదంతా కాలేదు, అంత బురద, వాటర్. ఒక ఇట్లా అనంటేనే పళ్ళు కనిపించేది, కానీ మిగతా అంతా ఘోరంగా ఉండేది.
చాలా
అప్పటి పరిస్థితికి ఇప్పుడు చాలా టెక్నిజం పెరిగింది, చాలా ఇప్పుడు ఈజీ. అప్పుడైతే తట్టుకోలేదు, వన్ సైడ్ పోయినా కూడా హీటు. ఇప్పుడు మధ్య ఏసీలు
ఇప్పుడు పలుగుతో కొట్టి తట్టతో ఎత్తేది లేదు, ఇంకా మొత్తం మిషన్లు వచ్చేసాయి.
లేదు, డైరెక్ట్ మిషన్సే కొట్టడంతోనే వచ్చి తీసుకపోతుంది, బెల్ట్ మీద వస్తుంది.
సో అక్కడ బ్లాస్ట్ చేసాం కదా మనం ఆ ప్లేస్లో, ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళొచ్చా?
ఇలా చూసుకుంటూ వెళ్దాం.
ఓకే,
ఇక్కడ
సో ఇంతకుముందు రాళ్ళన్నీ లేవు,
లేవు. ఆ బొగ్గంతా ఇక్కడ వచ్చింది, ఆ డిటోనేటర్ వేగానికి ఇక్కడ కొట్టేసింది
ఈ బొగ్గు. ఎందుకు ఈ బ్లాస్ట్ వల్ల ఇవన్నీ పిల్లల కింద వచ్చి పడ్డాయి.
పిల్లల కింద వచ్చి పడ్డాయి.
పేలుడు పూర్తయ్యాక బొగ్గును మెషిన్లతో ఎత్తిపోస్తారు. పేలుడు లేకుండా నేరుగా బొగ్గును తవ్వే మెషిన్లు కూడా ఉన్నాయి.
మనం ఇప్పుడు భూమి ఉపరితలానికి 270 మీటర్ల కింద ఉన్నాము. ఇది సింగరేణికి సంబంధించినటువంటి గోదావరిఖని 11 ఇంక్లైన్ మైన్ అనమాట. అదొక సింబాలిక్ గెస్చర్ అనమాట. సింగరేణి ఎంప్లాయ్ అనగానే నెత్తి మీద తట్ట, చేతిలో ఒక పారా పెడితే అదొక ఫోజ్ ఉండేది. ఇప్పుడు మొత్తం సీన్ రివర్స్ అయిపోయింది. ఎక్కడ చూసినా మెషిన్లు, ఆపరేటర్లు, యూనిఫాము, రిమోట్లు, కరెంటు అయ్యే కనిపిస్తున్నాయి అనమాట. సో సింగరేణిలో ఏం జరుగుతుంది, ఈ మెకనైజేషన్ ప్రాసెస్ ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. బొగ్గు ఎలా తవ్వుతున్నారు అంటే ఏ మిషన్లో తవ్వుతున్నాయి, ఆ మిషన్ ఎలా పనిచేస్తే బ్రీఫ్గా చెప్తారు.
మన టంతో కటింగ్ చేసుకుంటా సైమల్టేనియస్గా కన్వే చేస్తుంటుంది షటిల్ కార్.
ఇందులో ఎక్కడ మనిషి పని ఏం లేదు, శ్రమ పడేది ఏం లేదు, అంటే ఆపరేషన్ ఉంటుంది,
ఇక్కడ ఏముండదు, ఓన్లీ ఆపరేషన్ స్విచ్ ఆన్ చేసుడు, ఆపరేషన్ చేసుడు అంతే.
इसलिए हम लोग सपोर्ट में रह के इसे 20 मीटर पीछे से कटिंग कर सकते हैं।
एक घंटे में कितने टन माइनिंग करते हो?
हाँ, और ये करीब 1 मिनट में 10 टन अपना काटने के लिए।
ఇదే మిషన్ బొగ్గు తీస్తుంది, తీసి టబ్లో వేస్తుంది.
టబ్లో వేస్తుంది.
ఓకే, దీని పేరు
SDL, side discharge loader అంటారు.
Side discharge. మీరు ఎంతకాలం నుంచి చేస్తున్నారు దీనికి ఆపరేటర్గా?
15.
15 ఏళ్ళు.
బొగ్గు తవ్వడం పూర్తయిన తరువాత దాన్ని కన్వేయర్ బెల్ట్పై లేదా తొట్టెల్లో పంపించి లారీల్లో లోడ్ చేసి అక్కడి నుంచి రైలులో చేరుస్తారు. ఇప్పుడు మనం చూసిందంతా అండర్ గ్రౌండ్లో బొగ్గు తీయడం గురించి. ఇక ఓపెన్ కాస్ట్కి వెళదాం. ఓపెన్ కాస్టుల్లో కూడా బొగ్గు తవ్వాలి అంటే బాంబులు పేల్చాల్సిందే. అదెలా చేస్తారో చూద్దామా?
మనకు 40 హోల్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ 40 హోల్స్ 40 డిఫరెంట్ టైమ్స్లో బ్లాస్ట్ కావాలి. అందుకే డిలే వాడతాం మనము. డిలే టీఎల్డీ వాడేసి బ్లాస్ట్ చేస్తాం. బ్లాస్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే మనకు ఒక్కొక్క హోల్ ఒక్కొక్క టైంకు బ్లాస్ట్ అవుతుంది. అన్నీ కలిపి ఒకటేసారి బ్లాస్ట్ అయితే గ్రౌండ్ వైబ్రేషన్ ఎక్కువై నియర్ బై బిల్డింగ్స్ కానీ ఏదైనా ప్రాబ్లం అవుతుందని మనం ఈ డిలేస్ వాడతాం. ఈ 40 మొత్తము విత్ ఇన్ మిల్లీ సెకండ్స్ లోపలనే అయిపోతాయి. 400-500 మిల్లీ సెకండ్స్లోనే టోటల్ బ్లాస్టింగ్ కంప్లీట్ అయిపోతుంది.
ఈ టైర్ చూసారా ఎంత పెద్దగా ఉందో? ఇప్పుడు నా చెయ్యి పెట్టాను, నా చెయ్యి కంటే హైట్ ఉంది. ఓన్లీ టైర్ ఎంత ఉందంటే ఈ మిషన్ ఎంత ఉందో చూడండి. ఇంతకీ ఇంత పెద్ద లారీలు ఎందుకు, ఇక్కడ మైనింగ్ ఎలా జరుగుతుంది, ఇవన్నీ కూడా ఇక్కడ ఆఫీసర్లను అడుగుదాం. ఓపెన్ కాస్ట్ మైనింగ్ అంటే ఎట్లా చేస్తారు, ఎట్లా తవ్వుతారు, ఏంటి?
సింగరేణిలో ఈ ఓపెన్ కాస్ట్ అతిపెద్ద ఓపెన్ కాస్ట్. ఇది సుమారుగా ఒక 11% అవుట్పుట్ సింగరేణి అవుట్పుట్ని ఇక్కడ నుంచే ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది.
11% అంటే మొత్తం కంపెనీ ఇచ్చే బొగ్గులో 11% ఇక్కడి నుంచి.
11%.
ఎంత ఉంటుంది సార్ సైజ్ ఇది?
సైజు సుమారుగా ఒక 8 కిలోమీటర్ లెంగ్త్, డిప్ సైడ్ వచ్చేసరికి 1.5 కిలోమీటర్స్ ఉంటుంది.
ఓకే, లోతు
లోతు వచ్చేసి మ్యాక్సిమం 185 మీటర్స్ పైన. ఇప్పుడు మనం ఉన్న ప్లేస్ 150 మీటర్స్ డెప్త్లో ఉన్నాం.
ఓకే, అంటే భూమి కంటే 150 మీటర్స్.
భూమి కంటే 150 మీటర్స్ డెప్త్లో ఉన్నాం. ఇది 53 టన్నులు,
ఓ,
54.
54 టన్నుల కోల్ తీసుకొని వెళ్తుంది అనమాట.
ఒకేసారి 54 టన్నులు కోల్.
54 టన్నులు.
ఓకే,
ఈ గ్రేడియంట్ నుంచి మీదకి ఎక్కాలి కాబట్టి చాలా హై కెపాసిటీ యూజ్ చేస్తాం మనం అది.
ఏట వాళ్ళకి.
అందువల్ల ఇక్కడ మిషనరీ ప్రతిదీ కూడా కొంచెం కెపాసిటీ ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు బొగ్గు గనిలోకి వెళ్ళి తవ్వేదానికి ఇలా ఓపెన్ కాస్ట్లో తవ్వేదానికి ఏం తేడా వస్తుంది?
బొగ్గు గనిలోకి వెళ్ళి తవ్వే దాంట్లో ఏంటంటే మనం అతి తక్కువ, అంటే తక్కువ పర్సంటేజ్ అవైలబుల్ రిజర్వ్స్లో తక్కువ పర్సంటేజ్ తీసుకోగలం. దాంట్లో సేఫ్టీ రిస్క్స్ కూడా చాలా ఉంటాయి. ప్లస్ దానికి ఒక పర్టికులర్ ప్రాసెస్, ఒక పర్టికులర్ మెథడ్లోనే వెళ్ళాల్సి వస్తుంది. అది కొంచెం హైలీ కాస్ట్ ఇన్వెస్ట్మెంట్, అంటే మనం రిటర్న్స్ చాలా తక్కువ ఉంటాయి అక్కడ అండర్గ్రౌండ్ మైన్స్ అయితే. అదే ఓపెన్ కాస్ట్ అయినట్టయితే ఒకేసారి మనం మ్యాక్సిమం కోల్ అవైలబిలిటీ మొత్తం కూడా టోటల్గా ఏమాత్రం కూడా ఇడిచిపెట్టకుండా మొత్తం తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓపెన్ కాస్ట్ అంటే ఎలా తవ్వుతారు? ఉదాహరణకి నేను ఒక గొయ్యి తవ్వాను, గొయ్యి తవ్వగానే అక్కడ మట్టి కనిపించింది, ఇలా చేత్తో తీస్తే మట్టి వచ్చేస్తుంది. సో బొగ్గు కూడా అలా డైరెక్ట్గా దొరికేస్తుందా, లేకపోతే దానికి ఏదైనా ప్రాసెస్ అట్లా ఏమైనా ఉంటుందా?
ముందు దీనికి మనము డ్రిల్లింగ్ టోటల్గా ప్రాస్పెక్టింగ్ చేస్తామంట. అన్ని డ్రిల్స్ వేసేసి కోర్ అంతా మనం ఎక్స్ట్రాక్ట్ చేసి ఎంత డెప్త్లో ఏ కోల్ సీమ్స్ ఉన్నాయి, దాని క్వాలిటీ ఏంటి, ఇవన్నీ కూడా ముందు మనకి ప్రాస్పెక్టింగ్ డిపార్ట్మెంట్ మన జియాలజిస్టులు అంతా కూడా ఆ డేటా అంతా కలెక్షన్ చేసుకొని దీన్ని ఏ విధంగా మనం మైన్ డెవలప్మెంట్ చేయొచ్చు, ఏ విధంగా ఎంటర్ కావచ్చు, ప్లస్ బెంచెస్ హైట్ ఎంత, ఇవన్నీ కూడా మాకు ప్రాజెక్ట్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు దాని గురించి ప్లానింగ్ చేయడం జరుగుతుంది.
వన్స్ ఒక XYZ పొర లోతు వరకు తవ్విన తర్వాత అక్కడ బొగ్గు మొత్తం ఒకే చోట రాశిగా ఉంటుందా, లేకపోతే పొరల కింద ఉంటుందా?
పొరల కింద ఉంటుంది. ఇవన్నీ కూడా ఇది ఒక సీమ్ అనుకోండి, ఇది ఒక సీమ్ టోటల్గా.
ఓకే, సీమ్ అంటే ఒక పొర అనుకోవచ్చు మా భాషలో.
ఈ సీమ్ ఒక పొర, ఒక పొర అంటే ఒక్కొక్క పొర ఒక్కొక్క మందం ఉంటుంది.
ఓకే,
దానికి అనుగుణంగా మేము దానికి హోల్స్ డ్రిల్లింగ్ చేసేసి ఎక్స్ప్లోజివ్స్ పెట్టి బ్లాస్ట్ చేసి అది లూజ్ అయిపోయాక దాన్ని మనం ఈ షవల్స్ ద్వారా తీసుకొని డంపర్లో నింపడం జరుగుతుంది.
ఓహో, ఓకే.
ఇది అప్పుడు మన సిఎస్పి పాయింట్కి, డిశ్చార్జ్ పాయింట్కి పోయి అక్కడ డంప్ చేయడం జరుగుతుంది.
ఇది ఫర్ ఎగ్జాంపుల్ డెప్త్ కంతా తవ్వేశారు అనుకుందాం, ఇక్కడ కోలు, దీని కింద ఇంకా కోలు ఉంటుందా లేకపోతే ఇక్కడతో క్లోజ్ చేసేస్తారు?
ఇంకా కోలు మనకు ముందు ఈ ప్రాస్పెక్టింగ్ డ్రిల్లింగ్లో తెలిసిపోతుంది మ్యాక్సిమం ఎంత డెప్త్ వరకు కోలు ఉన్నది, ఎన్ని సీమ్స్ ఉన్నాయని మనకు వాళ్ళు డేటా ఇస్తారు. వాళ్ళు ఎంతవరకు ఉన్నదో మనం అంతవరకు వెళ్తాం. ఇది 3 సీమ్, దీని కింద ఇంకా 4 సీమ్ కూడా ఉన్నదన్నమాట.
దీని కింద కూడా ఇంకో కొంత మట్టి ఉండి దాన్ని,
ఇంకొక మట్టి ఉంది, దాని కింద ఇంకొక సీమ్ ఉన్నది, అది కూడా తీసుకోవడం జరుగుతుంది.
ఓహో, ఇందులో ఉన్న బొగ్గంతా తీసిన తర్వాత ఏం చేస్తారు?
ఇదంతా కూడా మనం తీసిన దీన్ని అంతా బొగ్గు అంతా కూడా ఎక్స్ట్రాక్ట్ చేశాక వాయిడ్ అంటాం దీన్ని. ఈ వాయిడ్ని మనం బ్యాక్ ఫిల్లింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటాం, అగైన్ నింపుకుంటాం.
దేంతో నింపుతారు?
ఇదే ఓబీ, మళ్ళీ బ్యాక్ ఉన్న ఓబీని మనం నింపుకుంటూ వచ్చి ఈ సర్ఫేస్ ఏరియాకి సరిసమానంగా చేసి దాని మీద మళ్ళీ మనం తీసిన ఓబీ సాయిల్ అంతా కూడా దాని మీద నింపేసి ఇద్దరు ఫారెస్ట్ వాళ్ళకి కానీ ఇద్దరు మనం అగ్రికల్చర్ పర్పస్ కానీ మళ్ళీ రీయూజ్ చేసుకోవడం జరుగుతుంది.
ఇంతకుముందు బయటికి ఒక ఓపెన్ కాస్ట్ ఒక చోట ఫర్ ఎగ్జాంపుల్ XYZ ప్లేస్లో బొగ్గు ఉంది అని గుర్తించిన తర్వాత ఓపెన్ కాస్ట్ తవ్వి మొత్తం బొగ్గంతా తీసేసుకుని మళ్ళీ పూడ్చడానికి ఎంతకాలం పడుతుంది?
ఇది ప్రాసెస్, దీని లైఫ్ని బట్టి కంటిన్యూస్ ఫినామినా అనమాట.
లోయెస్ట్ హైయెస్ట్ చెప్పగలరా పోనీ సుమారు?
ఈ మైను 89లో స్టార్ట్ అయింది. ఇంకొక 10 years అంటే సుమారు 2029-30 వరకు ఉంటుంది. ఇన్ the mean time ఈ బ్యాక్ చేసిన వాయిడ్ అంతా కూడా ఫిల్ చేసుకుంటూ రావడం జరుగుతూనే ఉంటుంది.
ప్రస్తుతం సింగరేణి ఏడాదికి 6.5 కోట్ల టన్నుల బొగ్గును ఉత్పత్తి చేస్తోంది. 1000 కోట్ల లాభంలో ఉంది. ప్రస్తుతం ఈ సంస్థలో పనిచేస్తున్న సుమారు 44,000 మంది కార్మికుల కృషి ఇందులో ఉంది. ఇక్కడ పనిచేసే కార్మికులకు సింగరేణి తల్లి. ఈ కంపెనీ వల్ల బతుకు పోరాటంలో గెలిచి నిలిచిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అందుకే కంపెనీ ఉద్యోగం అంటే అంత క్రేజ్. సింగరేణి ఉద్యోగం కోసం సొంత కుటుంబ సభ్యులనే హత్యలు చేసిన ఘటనలు ఉన్నాయంటే అతిశయోక్తి కాదు.
ఉత్తర తెలంగాణ బతుకు చిత్రంపై సింగరేణి ముద్ర అలాంటిది మరి.
జై సింగరేణి.